నమస్తే అండి, Padmaja Khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో ఈరోజు మనం పుబ్బ నక్షత్రం మూడో పాదం వాళ్ళు జాతకంలోని దోషాలు పోగొట్టుకోవడానికి దర్శించుకోవాల్సిన క్షేత్రమైన తొస్సిపూడి క్షేత్రాన్ని చూద్దామండి. ద్రాక్షారామం చుట్టూ ఉన్న నూట ఎనిమిది నక్షత్ర శివాలయాలనే భీమసభ అని అంటారనమాట. భీమసభ వీడియో నేను పైన ఈ వీడియో పైనే ఐ కార్డ్స్లో ఇస్తున్నానండి, తప్పకుండా చూడండి ఆ వీడియో. ద్రాక్షారామానికి సుమారు ఒక ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో వాయవ్య దిశగా ఈ తొస్సిపూడి అనే గ్రామం ఉంటుందండి. ఇది రామచంద్రపురం అనపర్తి రోడ్డు మార్గంలో ఉంటుంది. ఇక్కడ స్వామివారు శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారనమాట. ఈ ఆలయం చాలా ప్రాచీనమైంది. కాలక్రమంలో మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగింది. మేము వెళ్ళేసరికి కూడా ఏవో మరమ్మతు పనులు చేస్తున్నారండి. ఆలయం అయితే చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడ మళ్ళీ పంతొమ్మిది అరవై సంవత్సరంలో పునఃప్రతిష్ఠ జరిగిందని చెప్తున్నారు. ఈ ఆలయాలన్నీ కూడా చాలా పురాతనమైన ఆలయాలండి. ఈ ఆలయ ప్రధాన ఆలయం తూర్పుముఖంగా ఉంటుంది. మనకి ఆలయ ప్రవేశం సింహద్వారం నుంచి జరుగుతుంది కదా. ఆలయ ప్రాంగణంలో ప్రవేశించగానే ధ్వజస్తంభం, తులసికోట, ప్రధానాలయం, చండీశ్వర సన్నిధి దర్శనమిస్తాయన్నమాట. ముఖమండపంలో మహానందీశ్వరుడు ఉంటాడు. అంతరాలయంలో గణపతి ఉంటారు. గర్భాలయంలో మనకి శ్రీ రామలింగేశ్వర స్వామివారి లింగం దర్శనమిస్తుంది. స్వామివారికి వామభాగంలో శ్రీ పార్వతీదేవి వారు కొలువుతీరుంటారు. పుబ్బ నక్షత్రం మూడో పాదం జన్మ నక్షత్రమైనా సరే, లేకపోతే చాలామందికి జన్మ నక్షత్రం తెలియదండి. అలాంటి వాళ్ళు పేరుని బట్టి నక్షత్రం చూసుకుంటారు కదా, అలా పేరుని బట్టి వచ్చే నక్షత్రం అయినా సరే ఇక్కడ ఉన్న స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత పుబ్బ నక్షత్రం సింహరాశికి సంబంధించిన నక్షత్రం కాబట్టి సింహరాశికి సంబంధించిన ఆలయం ఉన్న వెల్లక్షేత్రంలోని స్వామిని దర్శించుకుని ద్రాక్షారామ భీమేశ్వర స్వామిని దర్శించుకుంటే వాళ్ళకున్న గ్రహదోషాలు పోతాయని చెప్తూ ఉంటారండి. ఎలాంటి దోషాలు లేని వాళ్ళు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకోవడం వల్ల వాళ్ళకి అన్ని శుభాలు జరుగుతాయని కూడా చెప్తూ ఉంటారు. ఈ తొస్సిపూడి శివాలయం పక్కనే గ్రామదేవత ఆలయం కూడా ఉంటుందండి. అలాగే తొస్సిపూడిలో కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కూడా చాలా బాగుంటుంది. అది నెమలి ఆకారంతో మనకి ఆలయం ఎంట్రన్స్ ఉంటుందన్నమాట. నెమలి షేప్లో ఉంటుంది ఆలయం, చాలా బాగుంటుంది. అది కూడా మీరు చూడొచ్చు ఈ ఊరు ఈ శివాలయం చూడడానికి వెళ్ళినప్పుడు. ఇక్కడ ఆలయంలో స్వామికి ప్రతినిత్యం అర్చనలు, అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారండి. అలాగే పుబ్బ నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వాళ్ళకి శాంతులు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే రామచంద్రపురం అనపర్తి నుంచి బస్ సర్వీసులు తొస్సిపూడి గ్రామం మీదుగా ఉంటాయి. రామచంద్రపురం నుంచి తొస్సిపూడికి ఒక పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కాకినాడ రాజమండ్రి బస్సులు సామర్లకోట, బలభద్రపురం, అనపర్తి మీదుగా ఉంటాయి. బలభద్రపురం సెంటర్ నుంచి తొస్సిపూడికి ఆటోలు తిరుగుతాయి. వీటి మధ్య దూరం ఒక మూడు కిలోమీటర్లు ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ రేపు వీడియోలో కలుసుకుందామండి. నమస్తే.